ఓం శాంతి. 26-1-2024. మధురమైన పిల్లలు, మీకిప్పుడు శాంతిధామానికి మరియు సుఖధామానికి వెళ్లేందుకు ఆధారం లభించింది. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పావనులుగా అయి కర్మాతీతులుగా అయి తమ శాంతిధామానికి వెళ్ళిపోతారు. ప్రశ్న: తండ్రి ప్రేమ లాలన ఏ పిల్లలకు లభిస్తుంది? తండ్రి ప్రత్యక్షతను ఎలా చేస్తారు? జవాబు: ఏ పిల్లలైతే విశ్వాసపాత్రులుగా, సేవాదారులుగా మరియు చాలా మధురంగా ఉంటారో, ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరో అటువంటి పిల్లలకు తండ్రి ప్రేమ లాలన లభిస్తుంది. ఎప్పుడైతే పిల్లలైన మీలో ఒకరి పట్ల ఒకరికి చాలా చాలా ప్రేమ ఉంటుందో, ఎప్పుడూ పొరపాట్లు జరగవో, నోటి నుండి దుఃఖమిచ్చే మాటలు వెలువడవో, సదా సోదర భావం యొక్క ఆత్మిక ప్రేమ ఉంటుందో అప్పుడు తండ్రి ప్రత్యక్షతను చేయగలుగుతారు. పాట: నాకు ఆధారాన్ని ఇచ్చేవారు. ఓం శాంతి. పాటనైతే పిల్లలు ఎన్నోసార్లు విన్నారు. ఈ ఆవాగమనంలో, రాకపోకల్లో తాము ఎంతగా భ్రమించారు అనేది పిల్లలు అర్థం చేసుకుంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకున్నారు. సుఖధామంలో తమంతట తామే సంతోషంగా ఒక శరీరాన్ని వదిలేవారు, ఇంకొకటి తీసుకునేవారు. ఇప్పుడు తండ్రి సంతోషంగా శరీరాన్ని వదిలేందుకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మనైన నేను పరంధామం నుండి వచ్చాను, ఆత్మనైన నేను ఇక్కడ పాత్రను అభినయిస్తున్నాను అని పిల్లలు అర్థం చేసుకుంటారు. మొట్టమొదట ఆత్మకు ఆత్మనైన నేను అవినాశి అని నిశ్చయం ఉండాలి. ఆధారాన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రేనని పిల్లలకు అర్థం చేయించారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఎంతో సంతోషం కలుగుతుంది. ఇవి ఎంతగానో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మొదటందరూ శాంతిధామంలో ఉంటారు. ఆ తర్వాత మొదట సుఖధామంలోకి వస్తారు. తండ్రి మీకు ఆధారాన్ని ఇస్తారు. పిల్లలు, మీ శాంతిధామం సుఖధామం ఇక వచ్చేసినట్లే. ఆత్మలమైన మనం ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటాము అన్న నిశ్చయమైతే ఉంది. మొదటి నుండి అవినాశీ పాత్ర లభించి ఉంది. మీరు ఈ 84 జన్మల పాత్రను అభినయించాలి. తండ్రి పిల్లలతోనే మాట్లాడతారు, ఎందుకంటే ఈ విషయాల గురించి మీకు తప్ప ఇంకెవరికీ తెలియనే తెలీదు. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే పురుషోత్తములుగా తయారు చేసేందుకు తండ్రి దారిని తెలియజేస్తారు. ఆత్మకు ఏ విధమైన భయమూ ఉండకూడదు. మనమైతే ఎంతో ఉన్నతమైన పదవిని పొందుతాము.
మీరు అన్ని జన్మల గురించి తెలుసుకున్నారు. ఇది అంతిమ జన్మ. నాకు శాంతిధామానికి సుఖధామానికి వెళ్లేందుకు ఆధారం లభించింది అని ఆత్మ భావిస్తుంది. కావున సంతోషంగా వెళ్ళాలి. కాని ఆత్మ పతితంగా ఉందని, ఆత్మ రెక్కలు విరిగిపోయాయని ఇప్పుడు జ్ఞానం లభించింది. మాయ రెక్కలను విరిచేస్తుంది, అందుకే తిరిగి వెళ్లలేరు. పావనంగా తప్పకుండా అవ్వాలి. అక్కడి నుండి కిందకైతే వచ్చేశారు, కాని ఇప్పుడు తమంతట తాము తిరిగి వెళ్లలేరు. అందరూ పాత్రను అభినయించవలసిందే. మీరు కూడా ఈ విధంగా అర్థం చేసుకోవాలి. మనం చాలా ఉన్నతమైన కులానికి చెందినవారము. ఇప్పుడు మనకు మళ్లీ ఉన్నతమైన వంశం యొక్క రాజ్యభాగ్యం లభిస్తుంది. అప్పుడిక మనం ఈ శరీరాన్ని ఏం చేసుకుంటాము? మనకు కొత్త శరీరమైతే అక్కడ లభించనున్నది. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోండి. తండ్రి తమ పరిచయాన్ని కూడా ఇచ్చారు. అలాగే రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని కూడా ఇలా అర్థం చేయిస్తారు. ఆత్మే సతో ప్రధానం, సతో రజో తమోలలోకి వస్తుంది. ఇప్పుడు మళ్లీ ఆత్మాభిమానిగా అవ్వాల్సుంటుంది. ఆత్మే పవిత్రంగా అవ్వాలి. తండ్రి అన్నారు, ఇప్పుడు కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి, ఇంకెవర్నీ స్మృతి చేయకండి. ధన సంపదలు, ఇల్లు, పిల్లలు మొదలైన వాటిలోకి బుద్ధి వెళ్ళినట్లయితే కర్మాతీత అవస్థను పొందలేరు. అప్పుడు పదవి తగ్గిపోతుంది. అంతేకాక శిక్షలను కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆత్మైన మనం తిరిగి వెళ్ళనున్నాము. పావనంగా అయి తిరిగి వెళ్ళాలి. తండ్రి పావనంగా తయారు చేయడానికి వచ్చారు. కావున మనం సంతోషంగా తండ్రిని ఎందుకు స్మృతి చేయకూడదు? తద్వారా మన వికర్మలు వినాశనమవుతాయి. స్వయం స్మృతి చేస్తూ ఉన్నట్లయితే ఇతరులకు చెప్పేటప్పుడు వారికి కూడా బాణం తగులుతుంది. దీనినే విచారసాగర మంతనం అంటారు. ఉదయం వేళ విచారసాగర మంతనం బాగా జరుగుతుంది. ఎందుకంటే బుద్ధి బాగా ఉంటుంది, రిఫ్రెష్గా ఉంటుంది. భక్తి కూడా ఆ సమయంలో జరుగుతుంది. ప్రభాత వేళలో నా మనస రాముణ్ణి స్మరించు అని పాట ఉంది. భక్తి మార్గంలో కేవలం పాడేవారు. ఇప్పుడు తండ్రి ఇచ్చిన డైరెక్షన్ ఏమిటంటే, ఉదయం ఉదయమే లేచి నన్ను స్మృతి చేయండి. సత్యుగంలోనైతే రాముణ్ణి స్మరించరు. ఇదంతా డ్రామాగా తయారు చేయబడి ఉంది.
తండ్రి వచ్చి జ్ఞానం మరియు భక్తి యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఇంతకు ముందు అది మీకు తెలీదు. అందుకే రాతి బుద్ధి కలవారు అని అనడం జరుగుతుంది. సత్యుగంలో ఈ విధంగా అనరు. ఈశ్వరుడు మీ బుద్ధిని బాగుచేయాలి అని ఈ సమయంలోనే అంటారు. ఇక్కడి గాయనం భక్తి మార్గంలో నడుస్తుంది. తండ్రి పిల్లలకు ఎంతో ప్రేమగా అర్థం చేయిస్తారు. పిల్లలు, మీరు అనంతమైన తండ్రి అయిన నన్ను మర్చిపోయారు. మీకు అర్ధకల్పం కొరకు నేనే అనంతమైన వారసత్వాన్ని ఇచ్చాను. మీ చేత అనంతమైన సన్యాసాన్ని నేనే చేయించాను. ఈ పాత ప్రపంచమంతా సమాధిగా అవ్వనున్నదని నేనే చెప్పాను. మరి ఏదైతే అంతమవ్వనున్నదో మీరు దాన్ని స్మృతెందుకు చేస్తున్నారు? మీరు నన్ను పిలిచిందే, బాబా మమ్మల్ని పతిత ప్రపంచం నుండి విడిపించి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని. పతిత ప్రపంచంలో కోట్లాది మంది మనుషులున్నారు. పావన ప్రపంచంలో చాలా కొద్దిమందే ఉంటారు. కావున కాలుడికే కాలుడైన ఆ మహాకాలుణ్ణి పిలుస్తారు కదా. మీరొచ్చి భక్తి ఫలాన్నివ్వండి, మేము ఎన్నో ఎదురుదెబ్బలు తిన్నాము అని భక్తులు భగవంతుణ్ణి పిలిచారు. అర్ధకల్పపు అలవాటైపోయింది. కావున దాన్ని వదలడానికి కష్టపడాల్సి ఉంటుంది. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. పిల్లలు కల్పపూర్వం వలె నంబర్వార్ పురుషార్థానుసారంగా కర్మాతీత అవస్థను పొందుతారు. ఆ తర్వాత వినాశనమైపోతుంది. ఇప్పుడైతే ఉండేందుకు కూడా స్థలం లేదు, ధాన్యం లేదు, మరేం తింటారు? కోట్లాది మంది ఆకలితో మరణిస్తారని అమెరికాలో కూడా అంటారు. ఈ ప్రకృతి వైపరీత్యాలైతే జరిగేదే ఉంది. యుద్ధం ప్రారంభమైతే ధాన్యం ఎక్కడి నుండి వస్తుంది? యుద్ధం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. వారి వద్ద ఏ సామానైతే తయారై ఉందో దాన్నంతటినీ బయటకు తీస్తారు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి. దానికన్నా ముందే కర్మాతీత అవస్థను పొందాలి. నల్లగా ఉన్న వారి నుండి తెల్లగా అవ్వాలి. కామచితిపై కూర్చుని నల్లగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి సుందరంగా తయారు చేస్తారు. ఆత్మలు నివసించే స్థానమైతే ఒక్కటే కదా. ఇక్కడికొచ్చి పాత్రను అభినయిస్తారు. రామరాజ్యాన్ని మరియు రావణ రాజ్యాన్ని దాటుతారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఇది పాత ప్రపంచ అంతిమము. ఎప్పుడైతే పిల్లలు పిలుస్తారో అప్పుడు నేను అంతిమంలోనే వస్తాను. పాత ప్రపంచ వినాశనం తప్పకుండా జరగనున్నది. వేటగానికి వేట, వేటకు మృత్యువు అన్న గాయనం కూడా ఉంది.
కాని తండ్రి శ్రీమతంపై నడవకపోతే ఆ సంతోషం ఉండదు. మేమీ శరీరాన్ని వదిలి అమరపురిలోకి వెళ్ళాలి అని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. మీ పేరే శక్తి దళం, శివశక్తులు. అంతేకాక మీరు ప్రజాపిత బ్రహ్మ కుమారులు మరియు కుమారీలు. మీరు శివునికి ఎలాగా పిల్లలు, తర్వాత సోదరీ సోదరులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారానే రచనను రచించడం జరుగుతుంది. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటారు. తండ్రి కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఆత్మే శరీరం ద్వారా అంతా చేస్తుంది. ఆత్మ యొక్క శరీరాన్ని కొడతారు. అప్పుడు ఆత్మ అంటుంది, నేను ఈ శరీరం ద్వారా ఫలానా ఆత్మ యొక్క శరీరాన్ని కొట్టాను. ఆత్మనైన నేను శరీరం ద్వారా ఈ పొరపాటు చేశాను అని పిల్లలు ఉత్తరాల్లో రాస్తారు. ఇది శ్రమతో కూడింది కదా. ఇందులో విచారసాగర మంతనం చేయాలి. పురుషులకు ఇది చాలా సహజం. బొంబాయిలో ఉదయం వేళ ఎంతమంది వాకింగ్కు వెళ్తూ ఉంటారు. మీరైతే ఏకాంతంలో కూర్చుని విచారసాగర మంతనం చేయాల్సుంటుంది. బాబా మహిమను చేస్తూ ఉండండి. బాబా, ఇది మీ అద్భుతం. దేహదారి మహిమ గానం చేయబడదు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు విదేహి. వారెప్పుడూ దేహాన్ని తీసుకోరు. నేను సాధారణ తనులోకి ప్రవేశిస్తాను అని వారు స్వయం తెలియజేశారు. వీరికి వీరి జన్మల గురించి తెలీదు, మీకు కూడా ఇంతకు ముందు తెలీదు. ఇప్పుడు వీరు నా ద్వారా తెలుసుకున్నారు, అలాగే మీరు కూడా తెలుసుకున్నారు. ఇది కూడా ఒక అభ్యాసమే. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీకెంతో సంతోషం కలుగుతుంది. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుంటారో అప్పుడు ఆత్మనే చూస్తూ ఉంటారు. అప్పుడిక వికారాల విషయమేదీ ఉత్పన్నమవ్వదు. తండ్రి అంటారు, అశరీరీ భవ. అప్పుడిక అశుద్ధమైన ఆలోచనలు ఎందుకు ఉత్పన్నమవుతాయి? శరీరాన్ని చూడడం వలన పడిపోతారు. ఆత్మనే చూడాలి. నేను ఆత్మను, నేనీ పాత్రను అభినయించాను. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, అశరీరీ భవ. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలంతమైపోతాయి మరియు స్మృతియాత్రలో ఉన్నట్లయితే సంపాదన జమ అవుతుంది. ఉదయం వేళ చాలా మంచిది. కేవలం బాబాను తప్ప ఇంకెవర్నీ చూడకండి కూడా. ఇకపోతే ఈ లక్ష్మీనారాయణలు మీ లక్ష్యం, ఉద్దేశం. మన్మనా భవ, మధ్యాజీ భవ. వీటి అర్థం ఎవరికీ తెలీదు. భక్తి అనేది ప్రవృత్తి మార్గం వారి కొరకే అని మీరు అర్థం చేయించొచ్చు. ఆ నివృత్తి మార్గం వారు అడవిలో ఏం భక్తి చేస్తారు?
ఇంతకు ముందైతే వారు కూడా సతోప్రధానంగా ఉండేవారు. ఆ సమయంలో వారికి అన్నీ అడవిలోకి చేర్చబడేవి. ఇప్పుడు చూడండి, ఆ కుటీరాలు ఖాళీగా పడున్నాయి. ఎందుకంటే తమో ప్రధానంగా అయిన కారణంగా వారి వద్దకు ఏమీ చేరుకోవడం లేదు. భక్తులలో ఆ శ్రద్ధ ఇప్పుడు లేదు. ఆ కారణంగానే ఇప్పుడు వ్యాపారాల్లో నిమగ్నమైపోయారు. కోటీశ్వర్లుగా పదంపతులుగా ఉన్నారు. ఇప్పుడదంతా అంతమవనున్నది. ఇక్కడ ఈ బంగారంతో ఇళ్ళు మొదలైనవి తయారవుతాయని కాదు. అక్కడంతా కొత్తగా ఉంటుంది. ధాన్యం కూడా కొత్తగా ఉంటుంది. కొత్త ప్రపంచంలో ఫస్ట్ క్లాస్ వస్తువులుంటాయి. ఇప్పుడైతే భూమి పాడైపోయింది. కావున ధాన్యం కూడా పూర్తిగా పండడం లేదు. అక్కడైతే మొత్తం భూమి కూడా మీదే, సాగరం కూడా మీదిగానే ఉంటుంది. అక్కడ ఎంత శుద్ధమైన భోజనాన్ని తింటారు. ఇక్కడ చూడండి, జంతువులను కూడా వండుకుని తినేస్తారు. అక్కడ అసలు అటువంటి విషయమే ఉండదు. కావున పిల్లలైన మీరు తండ్రికి ఎంతో కృతజ్ఞతలను తెలపాలి. మీకు తండ్రి గురించి తెలుసు. అలాగే నేను వృద్ధ తనువులో ఇతని వానప్రస్థావస్థలో ప్రవేశిస్తాను అని తండ్రి తెలియజేస్తున్నారని ఇతరులకు కూడా చెప్తారు. వానప్రస్థావస్థలోనే తిరిగి వెళ్ళాలి. ఇది కూడా నియమం. భక్తిలో కూడా ఇదే ఆచారం నడుస్తుంది. ఇవన్నీ ధారణ చేయాల్సిన విషయాలు. కొందరు బాగా నోట్ చేసుకుని ధారణ చేసి ఇతరులకు కూడా వినిపిస్తారు. వినడం వలన ఎంతో ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆధారం లభించింది. ప్రతి ఆత్మ భ్రుకుటి సింహాసనంపై విరాజమానమై ఉందని మీకు తెలుసు. భ్రుకుటి మధ్యలో అద్భుతమైన సితార మెరుస్తూ ఉంటుంది అని ఆత్మ గురించే అంటారు. పరంపిత పరమాత్మ శివుడు మెరుస్తూ ఉంటారు అని అనరు. ఆత్మయే మెరుస్తూ ఉంటుంది. ఆత్మలు పరస్పరం సోదరులు. అందుకే హిందుస్థానీయులు, పాకిస్తానీయులు, బౌద్ధులు పరస్పరం సోదరులు అని అంటారు. కాని సోదరులు అన్న మాటకు అర్థం తెలీదు. మీకు పరస్పరం ఎంతటి ప్రేమ ఉండాలి? సత్యుగంలో జంతువులకు కూడా పరస్పరం ప్రేమ ఉంటుంది. మీరు పరస్పరం సోదరులు కావున ఎంతటి ప్రేమ ఉండాలి? కాని దేహాభిమానంలోకి రావడం వలన ఒకరితో ఒకరు చాలా విసుగు చెందుతారు. అప్పుడు ఒకరినొకరు నిందించుకుంటారు. ఈ సమయంలో పిల్లలైన మీరు పరస్పరం ఎంతో క్షీరఖండంగా అయి నడుచుకోవాలి. ఈ సమయంలో మీరు ఈ పురుషార్థాన్ని ఏదైతే చేస్తున్నారో దీని ద్వారా 21 జన్మలు క్షీరఖండంగా నడుచుకుంటారు.
ఒకవేళ ఏదైనా తప్పుడు మాట నోటి నుండి వెలువడితే వెంటనే I'm sorry అని చెప్పాలి. ఎందుకంటే మనకు బాబా చాలా మధురంగా ఉండాలి అని ఆజ్ఞనిచ్చారు. ఎవరైతే ఆజ్ఞను పాటించరో వారిని ఈశ్వరునికి ఆజ్ఞాకారులు కాదు అని అనడం జరుగుతుంది. ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ఇకపోతే బాబాకు తెలుసు, పోలీస్ డ్యూటీ ఉన్నట్లయితే నిజం చెప్పించేందుకు ఎవరినైనా కొట్టాల్సి ఉంటుంది కూడా. మిలిటరీ వారు యుద్ధం కూడా చేయాల్సి ఉంటుంది. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ నావ తీరాన్ని చేరుకుంటుంది. ఈ పాత ప్రపంచాన్ని చూసేదేముంది? మనమైతే కొత్త ప్రపంచాన్నే చూడాలి. ఇప్పుడు శ్రీమతం ద్వారా కొత్త ప్రపంచం స్థాపనవుతుంది. ఇందులో ఆశీర్వాదం యొక్క విషయమేదీ లేదు. టీచర్ ఎప్పుడూ ఆశీర్వదించరు. టీచర్ చదివిస్తారు. ఎవరు ఎంతగా చదువుతారో, మేనర్స్ను ధారణ చేస్తారో అటువంటి పదవిని పొందుతారు. ఇక్కడ కూడా అంతే. మేమెలా నడుచుకుంటున్నాము అంటూ మీ రిజిస్టర్ను మీరే చూసుకోవాలి. కొందరైతే చాలా మధురంగా నడుచుకుంటారు. ప్రతి విషయంలోనూ తృప్తిగా ఉంటారు. బాబా అంటున్నారు, ఏ పొరపాట్లు జరగడం లేదు కదా అని మీరు పరస్పరం కచేరీ చేసుకోండి. కాని కచేరీ చేసేవారు ఎలా భావించాలంటే, నేను ఆత్మను, నేను నా సోదరుణ్ణి అడుగుతున్నాను, ఈ శరీరం ద్వారా ఏ పొరపాటు జరగలేదు కదా, ఎవరికీ దుఃఖాన్నైతే ఇవ్వలేదు కదా అని. తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు. తండ్రి సుఖధామానికి యజమానులుగా తయారు చేస్తారు. తండ్రి దుఃఖహర్త, సుఖకర్త. కావున మీరు కూడా అందరికీ సుఖాన్నివ్వాలి. ఎప్పుడూ తప్పుగా మాట్లాడకూడదు. ఎప్పుడూ లాను, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. మీ పని రిపోర్ట్ చేయడం. చాలా మధురంగా అవ్వాలి. ఎంత మధురంగా అవుతారో అంతగా తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. బాబా ప్రేమసాగరుడు. మీరు కూడా ప్రేమగా అర్థం చేయిస్తే మీ విజయం జరుగుతుంది. తండ్రి అంటారు, నా ప్రియమైన పిల్లలు, ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. ఏవో ఒక పొరపాట్లు చేసేవారు ఎంతోమంది ఉన్నారు. చాడీలు చెప్పడం, పోటీ పడడం, అసూయ చెందడం ఇవి కూడా వికర్మలే. బాబా అంటున్నారు, మంచి విశ్వాసపాత్రులైన సర్వీసబుల్ పిల్లలెవరైతే ఉంటారో వారు నాకు తప్పకుండా మధురంగా అనిపిస్తారు. వారికి ప్రేమ లాలన కూడా ఇస్తాను, ఇతరులకి ఇవ్వను. అప్పుడు ఇతను గొప్ప వ్యక్తి కదా, అందుకే వీరి వద్ద అతనికి విశేష పాలన జరుగుతుంది అని అంటారు. ఈ విధంగా ఎంతో నష్టపరుచుకుంటారు. తప్పుడు పనులు చేసి ఇతరులపై దోషాన్ని మోపుతారు.
ఫలానా వారు బీడీని వదలడం లేదు అని సమాచారం వస్తుంది. బాబా అంటారు, అతనికి కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. నీవు యోగ బలంతో విశ్వాన్ని పావనంగా చేయగలిగినప్పుడు మరి దీన్ని వదిలిపెట్టలేవా? తండ్రిని స్మృతి చేయండి. బాబా అవినాశీ సర్జన్. వారు ఎటువంటి మందు ఇస్తారంటే దాని ద్వారా అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, దేహాభిమానంలోకి వచ్చి ఒకరినొకరు విసిగించుకోకూడదు. ప్రతి విషయంలో తృప్తిగా ఉండాలి. ఎప్పుడూ చాడీలు చెప్పకూడదు, అసూయ చెందకూడదు, పోటీ పడకూడదు, ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. పరస్పరం చాలా మధురంగా క్షీరఖండం వలె ఉండాలి. రెండవ పాయింట్, ఉదయం ఉదయమే లేచి ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. తమతో తాము మాట్లాడుకోవాలి. విచారసాగర మంతనం చేస్తూ బాబాకు కృతజ్ఞతలను తెలపాలి. వరదానము, మీ శక్తిశాలి స్థితిలో స్థితులై మనసా ద్వారా సేవ చేసే నంబర్ 1 సేవాధారి భవ. ఒకవేళ ఎవరికైనా వాణి సేవ యొక్క అవకాశం లభించకపోయినా కానీ మనసా సేవ యొక్క అవకాశమైతే ఎల్లప్పుడూ ఉండనే ఉంది. శక్తివంతమైన మరియు అన్నింటికంటే అత్యంత పెద్ద సేవ మనసా సేవ. వాణి సేవ సహజమైనది, కానీ మనసా సేవ కొరకు మొదట స్వయాన్ని శక్తిశాలిగా చేసుకోవాల్సి ఉంటుంది. వాణి సేవనైతే స్థితి కింద మీద ఉన్నా సరే చేసేస్తారు, కానీ మనసా సేవను అలా చేయలేరు. ఎవరైతే తమ శ్రేష్ఠ స్థితి ద్వారా సేవ చేస్తారో వారే నంబర్ 1 సేవాదారులు, వారే ఫుల్ మార్కులు తీసుకోగలరు. స్లోగన్: లౌకిక కార్యాలను చేస్తూ అలౌకికతను అనుభవం చేయటమే సమర్పితం అవ్వటము. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు డబల్ లైట్గా అయ్యి దివ్య బుద్ధి రూపీ విమానం ద్వారా అన్నింటికంటే ఉన్నతమైన శిఖరం యొక్క స్థితిలో స్థితులై విశ్వంలోని సర్వాత్మల పట్ల లైట్ మరియు మైట్ యొక్క శుభ భావన మరియు శ్రేష్ఠ కామనల సహయోగపు అలను వ్యాపింపచేయండి. ఈ విమానంలో బాప్దాదా యొక్క రిఫైన్ శ్రేష్ఠ మతం యొక్క సాధనం పెట్రోల్ ఉండాలి. అందులో ఏ కొంచెం కూడా మన్మతం లేక పరమతం యొక్క చెత్త ఉండకూడదు. ఓం శాంతి.